ఈ వీడియోలో మనము సోషల్ కాంటెంట్కు సంబంధించి సిక్స్త్ క్లాస్ దేవుని యందు ప్రేమ భక్తి అనేటువంటి సోషల్ సబ్జెక్ట్ నుంచి బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. ఒకసారి బిట్స్ చూద్దాము. వీరు విహారాలను, స్తూపాలను స్థాపించి బౌద్ధ జైన బోధ బోధనలను కొనసాగించారు. శ్రమణులు, రాజులు, బ్రాహ్మణులు, వ్యవసాయదారులు. శ్రమణులు. భాగవతులు డ్యాష్ ఆరాధించేవారు. శివుడు, నారాయణుడిని, అమ్మ తల్లిని, గణపతిని. నారాయణుడి. మహారాష్ట్రలోని విదిశలో దేవాలయం రామునిది, సుబ్రహ్మణ్యేశ్వరునిది, శ్రీకృష్ణునిది, శివునిది. శ్రీకృష్ణునిది. గుడి మల్లం డ్యాష్ జిల్లాలో ఉన్నది. కరీంనగర్, ఖమ్మం, వరంగల్, చిత్తూరు. చిత్తూరు. చైర్మన్ మసీదు డ్యాష్లో ఉన్నది. రాజస్థాన్, మహారాష్ట్ర, కేరళ, తమిళనాడు. రాజస్థాన్. జాతక కథలు ఈ మతానికి చెందినవి. జైన, బౌద్ధ, సిక్కు, పార్షి. బౌద్ధ. వైష్ణవులు అల్లిన పద్యమాలికలను డ్యాష్ అంటారు. స్తోత్రాలు, గీతాలు, పాశురాలు, ద్విపదలు. పాశురాలు. అగ్ని, నీరు, ఆకాశం నీ సృష్టేనయ్యా అని కీర్తించిన వారు కన్నప్ప, అప్పర్, సుందర్, నమ్మళ్వార్. నమ్మళ్వారు. నమ్మళ్వారు. భయం లేదు మాకు ఏ రాజైనా అని చెప్పినవారు నయనార్లు, వేటగాళ్ళు, వైష్ణవులు, జైనులు. నయనార్లు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. డ్యాష్ ఈ వాక్యం యేసుక్రీస్తు ఎక్కడ చెప్పారు? చర్చిలో, పర్వతం మీద, మైదానంలో, గృహములోట.
పర్వతం మీద. సెయింట్ థామస్ బాసిలికా చర్చ్ డాష్లో ఉన్నది. కోల్కత్తా, ముంబై, చెన్నై, అహ్మదాబాదు. చెన్నై. దెబ్బకు దెబ్బ వద్దని చెప్పినవారు వైష్ణవులు, శైవులు, రాజులు, యేసుక్రీస్తు. యేసుక్రీస్తు. ఇస్లాం మతం డాష్లో రూపుదిద్దుకుంది. Arabia, Turkistan, Spain, Germany. Arabia. Dash ఇస్లాం మత పవిత్ర గ్రంథం. భగవద్గీత, ఖురాన్, బైబిలు, జెండా వేస్తా. ఖురాన్. చైర్మన్ మసీదు డాష్లో ఉన్నది. రాజస్థాన్, మహారాష్ట్ర, కేరళ, తమిళనాడు. కేరళ. బ్రాహ్మణులు వివిధ ప్రాంతాలలో ఆశ్రమాలను నెలకొల్పి ఈ చర్చలను నిర్వహించేవారు. యజ్ఞాలు వంటి క్రతువులను మత సంబంధమైనవి. పై రెండు, ఏదీ కాదు. పై రెండు. మాతృదేవతలను, పాములను, జంతువులను, చెట్లను, మరణించిన పూర్వీకులను ఆరాధించినది బ్రాహ్మణులు, బౌద్ధులు, జైనులు, పైవారందరూ. పైవారందరూ. హిందూ అనే పదం వాడుకలో వచ్చింది సాధారణ శకం వెయ్యి తర్వాత, పదిహేను వందల తర్వాత, రెండు వేల తర్వాత, రెండు వేల ఐదు వందల తర్వాత. సాధారణ శకం వెయ్యి తర్వాత. హిందూ అనే పదం ఈ పదం నుండి ఉద్భవించింది. సింధు, గంగా, వేదాలు పైవేవి కావు. సింధు. తమిళనాడులో భగవంతుడి మీద భక్తి గురించి గురించిన ఒక ఉద్యమం మొదలైన సంవత్సరం సాధారణ శకం ఐదు యాభై, ఆరు వందలు, ఆరు యాభై, ఏడు వందలు.
సాధారణ శకం ఐదు వందల యాభై. భక్తి ఉద్యమకారులు ఉద్యమంలో భాగంగా శివుణ్ణో లేదా విష్ణువునో నమ్మి దేవునిలో ఐక్యం కావడం ఒకటే మార్గమని భావించి వీటి కోసం భగవంతుణ్ణి ప్రార్థించలేదు. తమ సమస్యల పరిష్కారం కొనసా కోసం కానీ, ధన కోసం కానీ, అధికారం కోసం కానీ పైవన్నీ పైవన్నీ. పన్నెండు మంది ప్రధానమైన విష్ణు భక్తులను ఈ విధంగా పిలుస్తారు: అళ్వార్లు, నయనార్లు, భగవంతులు సారీ భాగవతులు, శైవులు. అళ్వార్లు. అళ్వారులోని ఒకే ఒక మహిళ అండాళ్, గోపాదేవి, గోవిందమ్మ, నూకమ్మ. ఆండాళ్. అళ్వార్లు అనేక వైష్ణవ దేవాలయాలను సందర్శించి పద్యమాలికలను అల్లి పాడగా వాటిని ఈ విధంగా పిలిచారు: పాశురాలు, ఆశురాలు, కోశరాలు, పైవేవి కావు. పాశురాలు. నయనార్లు దాదాపు ఇంతమంది ఉన్నారు: అరవై, అరవై రెండు, అరవై మూడు, అరవై ఐదు. అరవై మూడు. శివుని ధ్యానంలో తాను పొందే ఆనందాన్ని గురించి ఇతరులు దాన్ని అర్థం చేసుకోలేకపోవడం గురించి తెలిపినది మాణిక్య వాచకర్, మాణిక్ చంద్, శిలాన్యాస ఎవరు కాదు. మాణిక్య వాచకర్. తూర్పు మధ్య ప్రాంతంలోని ఇజ్రాయిల్, పాలస్తీనాలలో వచ్చిన నూతన మతం హిందూ మతం, ఇస్లాం మతం, క్రైస్తవ మతం, పార్సీ మతం. క్రైస్తవుల పవిత్ర గ్రంథం బైబిల్, ఖురాన్, భగవద్గీత, జెండా వేస్తా. బైబిల్. యేసుక్రీస్తు అనుయాయుడు Shakes William Shakespeare, Saint Thomas, Johns. Saint Thomas.
భారతదేశంలో అప్పర్ తదితరులు దేవుడొక్కడే అనే భావనను వ్యాప్తింపజేసిన కాలంలో అరేబియాలో రూపుదిద్దుకున్న నూతన మతం? క్రైస్తవ మతం, ఇస్లాం మతం, హిందూ మతం, జ్యూయస్ మతం. ఇస్లాం మతం. మహమ్మద్ ప్రవక్త అరేబియాలోని మక్కాలో జన్మించిన సంవత్సరం? సాధారణ శకం ఐదు అరవై, ఐదు డెబ్బై, ఆరు వందలు, మూడు వందలు. సాధారణ శకం ఐదు డెబ్బై. ఇవి ఈ లెసన్కు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. నెక్స్ట్ వీడియోలో ఇంకొక లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ను అప్లోడ్ చేస్తాను. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.